ఖమ్మం జిల్లా బీజేపీ కార్యాలయంలో పార్టీ నేతలు మీడియాతో మాట్లాడారు. ఖమ్మం జిల్లాలో అభివృద్ధి జరిగిందంటే అది కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం వల్ల మాత్రమేనని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి బద్దం మహిపాల్ రెడ్డి చెప్పారు. జిల్లాలో ముగ్గురు మంత్రులున్నా వారి వల్ల ప్రజలకు ఎటువంటి ఉపయోగం లేదని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేక విధానాలపై బీజేపీ పోరాడుతోందని తెలిపారు. ఈ సమావేశంలో బీజేపీ రాష్ట్ర కోశాధికారి దేవాకి వాసుదేవారావు, నల్గొండ ఇన్ఛార్జ్ ఉదయ్ ప్రతాప్, జిల్లా బీజేపీ అధ్యక్షులు నెల్లూరు కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ యొక్క
ఏదైనా అభివృద్ధి ఫలాలు అందినాయంటే అది భారత ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలోనే ఇక్కడికి అందడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి రైల్వే స్టేషను ఒక 100 రైల్వే స్టేషన్ల యొక్క అమృత్ భారత్ స్టేషన్లలో ఇది కూడా ఒక స్టేషన్గా మనము ఇక్కడ నిర్ధారించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము రైతులను మోసం చేయడం జరిగింది. ఎందుకంటే పత్తి, మిరప లేకపోతే వరి మీద ఆధారపడి ఉన్నటువంటి రైతులను ఈ రోజు వరకు కూడా పట్టించుకున్న నాదుడు లేడు. వాళ్ళను ఒక ఓటరు రూపంలోనే ఇక్కడ మాత్రం చూడడం జరుగుతుంది. పేరుకి ముగ్గురు మన యొక్క క్యాబినెట్లో ఉన్నటువంటి ముఖ్య భూమికల్లో ఉన్నటువంటి మంత్రులు ఇక్కడ ఉన్నా వారి యొక్క లాభాపేక్ష, ధనాపేక్ష లేకపోతే వాళ్ళ రాజకీయ ఆకాంక్ష తప్ప ప్రజల యొక్క సమీక్షను చేయడం కానీ వాళ్ళ యొక్క సంక్షేమాన్ని పట్టించుకున్న నాదుడు లేడు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఈ స్థానిక ఎన్నికల్లో, ఎందుకు చెప్తున్నానంటే భారత రాజ్యాంగ వ్యవస్థకు వెన్నుముక లాంటిది పంచాయతీ వ్యవస్థ. ఈ పంచాయతీ వ్యవస్థను కూడా నిర్వీర్యపరిచేటటువంటి వ్యవస్థగా తీర్చిదిద్దుతున్న రేవంత్ రెడ్డి గారి సర్కార్ని ఖచ్చితంగా మేము ఎదుర్కొంటాము. ప్రజలను, ముఖ్యంగా రైతులను చైతన్యపరుస్తూ ప్రతి గ్రామ పంచాయతీలో కూడా వార్డు సభ్యుల నుంచి ఉప సర్పంచ్ వరకు మినిమం మన యొక్క అభ్యర్థిని ఇక్కడ నిలబెట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా జనాన్ని జాగృతం చేసేటటువంటి వ్యవస్థగా మేము ఈ ఎన్నికను ఉపయోగించుకుంటాం. రానున్న రోజులలో లోకల్ బాడీ ఎలక్షన్స్ కానివ్వండి, రానున్న రోజులలో శాసనసభలో కానివ్వండి, పార్లమెంటులో కానీ ఒక ఉధృతమైనటువంటి ప్రచార వ్యూహాన్ని ముందుకు తీసుకెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి జనాన్ని జాగృతపరిచి భారత ప్రభుత్వం చేత ఏ రకమైనటువంటి ఆర్థికపరమైనటువంటి లాభాపేక్ష ఈ యొక్క ఖమ్మం జిల్లాకు జరుగుతుందో ప్రతి ఒక్క ఓటర్కి ఇక్కడ వివరించి వాళ్ళని చైతన్యపరిచి రానున్న రోజులలో పార్టీని ఇక్కడ ఒక రకమైనటువంటి ఉద్విగ్నమైనటువంటి స్థితికి తీసుకెళ్తామని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రానున్న రోజులలో ప్రజా వ్యతిరేక ప్రభుత్వమైనటువంటి కాంగ్రెస్, ఇది ప్రజల యొక్క సంక్షేమం, ఇందిరా హస్తం అభయహస్తం అంటారు, కానీ ఈ యొక్క హస్తం భస్మాసుర హస్తంగా ప్రజలకు రైతులకు ఉన్నదని చెప్పడానికి నేను మీ పత్రికా ప్రకటన ద్వారా తెలియజెప్పుకుంటున్నాను. కాబట్టి ప్రజల యొక్క సంక్షేమ పథకాలు కానివ్వండి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క అధికారులను కూడా వాళ్ళని స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో పనిచేయకుండా కిసాన్ సన్మాన్ నిధి కానివ్వండి, లేకపోతే స్ట్రీట్ లైట్స్ కానివ్వండి, లేకపోతే భారత ప్రభుత్వం చేత గ్రామ సడక్ యోజన ద్వారా కానివ్వండి, అనునిత్యం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఒక్క నియోజకవర్గానికి పరిమితం కాకుండా దేశంలో ఉన్న ప్రతి నియోజకవర్గం, ప్రతి గ్రామ పంచాయతీ సొంత నియోజకవర్గంగా నియమించుకొని తీర్చిదిద్దుతున్నటువంటి పరిస్థితులలో ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ వ్యవస్థలో ఉన్నటువంటి నాయకులు మాత్రం నా నియోజకవర్గానికి అభివృద్ధి ఫలాలు, ఆ నియోజకవర్గానికి అవసరం లేదు అన్న చందాన ఈ ముగ్గురు మంత్రులు కూడా వారి వారి నియోజకవర్గాలకే పరిమితమయ్యారు. కాబట్టి రానున్న రోజులలో సుదీర్ఘమైనటువంటి రాజకీయ ప్రస్థానాన్ని, భారతీయ జనతా పార్టీ చైతన్యవంతమైనటువంటి రాజకీయ ప్రస్థానాన్ని ప్రజలను వివరించి రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ పార్లమెంటు స్థాయి నుంచి, అంటే మన యొక్క వార్డు మెంబర్ స్థాయి నుంచి పార్లమెంటు వరకు ఉద్రిక్తంగా మన యొక్క ప్రచార ఉధృతిని పెంచి ప్రజలను జాగృతపరిచి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఎన్నికను కూడా మేము విజయం తీసుకుంటామని ఆశిస్తూ నాకు ఈ అవకాశం.